ఒరిస్సాలో ఓల్డ్ భువనేశ్వర్లో ఉన్న లింగరాజ్ టెంపుల్లో 56 వంటకాలతో స్వామివారికి నైవేద్యం పెడతారు. ఎస్, మీరు విన్నది నిజమేనే. ఇక్కడ ప్రత్యేకంగా 56 వంటకాలతో నైవేద్యం పెట్టడం ఏంటి? పెడితే 1, 15, 5 ఇలా వేరే వేరే సంఖ్యలతో పెట్టొచ్చుగా. ఈ ప్రత్యేకంగా 56కి ఉన్న సంబంధం ఏంటని నేను రీసెర్చ్ చేయడం మొదలు పెట్టా. దీంట్లో నాకు తెలిసింది ఏంటంటే ఈ 56ని చప్పన్ భోగ్ అని పిలుస్తారు. ఈ చప్పన్ భోగ్ అంటే ఏంటి, ఈ ఆచారం ఎలా వచ్చింది, ఈ చప్పన్ భోగ్ అనే ఆచారాన్ని భారతదేశంలో ఎక్కడెక్కడ పాటిస్తారో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని చివరి వరకు చూడండి. మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి పూరి దేవాలయంకి ఎలా రీచ్ అవ్వాలో రీసెంట్గా ఒక ఫుల్ వీడియో చేశాను. పూరి దేవాలయం విశిష్టతలు, రహస్యాలు మరియు పూరి దేవాలయం దగ్గరలో ఉన్న స్టే అండ్ ఫుడ్, పూరి బీచ్ని, స్ట్రీట్ ఫుడ్స్ని అంతా కవర్ చేసి ఒక ఫుల్ వీడియో చేశా. ఒరిస్సాలో ఓన్లీ పూరి టెంపులే కాకుండా పూరి టెంపుల్కి చుట్టుపక్కల చాలా సైట్ సీయింగ్స్ ఉంటాయి. వీటన్నిటిని కవర్ చేయడానికి పూరి స్ట్రీట్స్లో చాలా ట్రావెల్స్ ఉంటాయి. నేను రీచ్ అయ్యేటప్పుడు అయితే ఒక ట్రావెల్స్ మాట్లాడుకొని మొత్తం అంతా 3 సైట్ సీయింగ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ లింగరాజ్ టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. ఈ ఓల్డ్ భువనేశ్వర్లో ఉన్న లింగరాజ్ టెంపుల్ హిస్టరీ తెలుసుకుందాం.
హాట్స్పాట్ వచ్చి ఇక్కడ లింగరాజ్ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ప్రెసెంట్ వర్షం పడుతుంది. టెంపుల్ ఎన్విరాన్మెంట్ చుట్టుపక్కల అయితే చాలా ఆహ్లాదకరంగా మంచిగా ఉంది. ఇక్కడ మనకి వైట్ కలర్ ముందు గోపురం ఒకటి కనిపిస్తుంది కదా, అదే ఎంట్రీ ఎగ్జిట్ అదే పాయింట్ అంట. అక్కడ చెట్టు కింద ఉంటారు, లోపలికి ఫోన్స్ ఇవి అలౌ చేయరు. లోపలికి ఫోన్స్, డివైసెస్, గ్యాడ్జెట్స్ అలాంటివి ఏమి ఎలా ఉండవు. బయట నుంచే మొత్తం చూసుకొని ఎక్స్ప్లోర్ మొత్తం అంతా ఏమైనా ఫొటోస్ ఉంటే బయట దిగి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇది భువనేశ్వర్లో ఉంది. భువనేశ్వర్ రెండు భువనేశ్వర్లు ఉంటాయి. ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. ఓల్డ్ భువనేశ్వర్ ఒకటి, న్యూ భువనేశ్వర్ ఒకటి. ఓల్డ్ భువనేశ్వర్ అనేది టెంపుల్ కి అంటే సిటీ ఆఫ్ టెంపుల్ అంటారు భువనేశ్వర్ ని. న్యూ భువనేశ్వర్ అనేది అందరికి వింటూ ఉన్నదేని. ఇది ఓల్డ్ భువనేశ్వర్. ఇది దీంట్లో చాలా టెంపుల్స్ ఉంటాయి ఈ భువనేశ్వర్ లో. ప్రెసెంట్ అయితే లింగరాజ్ టెంపుల్ ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో మనకి జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఒరిస్సాలో జ్యోతిర్లింగమే ఉండదు. సో దీన్నే జ్యోతిర్లింగంగా భావించి ఇక్కడ వీళ్ళు పూజిస్తుంటారు. సో ఒరిస్సాలో జ్యోతిర్లింగం ఏదైనా ఉందంటే దీన్ననే పిలుస్తారు. వీళ్ళు ఒరిస్సా వాళ్ళు కొలుచుకునే జ్యోతిర్లింగం. ఎందుకంటే దీన్ని లింగరాజ్ టెంపుల్ అంటే హరహర, హరిహర అంటే హరి అంటే విష్ణుదేవుడు, హర అంటే శివుడు, రెండు మూర్తులు ఒకే దగ్గర దర్శనం ఇచ్చే దేవాలయం ఇది.
ఈ లింగరాజ్ టెంపుల్లో చాలా విశిష్టతలు, రహస్యాలు ఉన్నాయి. వాటన్నిటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఒరిస్సాలో ఈ లింగరాజ్ టెంపుల్ చాలా కెప్ట్ సీక్రెట్ గా ఉంది. ఇది నేను విజిట్ చేసేటప్పుడు చూసింది ఏంటంటే ఇది చాలా పురాతనమైన టెంపుల్. దీన్ని 11వ శతాబ్దంలో జజాతి కేసరి అనే ఒక రాజు అయితే నిర్మించారు. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే పూరి టెంపుల్ పోలి ఉంటది. రెండు టెంపుల్స్ యాజ్ it is ఒకేలాగా ఉంటాయి. ఈ లింగరాజ్ టెంపుల్ లో వచ్చే గోపురం పొడవు అయితే 55 మీటర్స్ ఉంటది. అంటే దాదాపుగా 180 అడుగులు ఎత్తు ఉంటది. లింగరాజ్ టెంపుల్ సింహద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి లింగరాజ్ టెంపులే కాకుండా చుట్టుపక్కల మొత్తం 150 దేవాలయాలు అయితే కనిపిస్తాయి. వీటన్నిటిని వాళ్ళ ఉప దేవాలయాలు, ఉప ఆలయాలుగా పిలుచుకుంటారు. ఈ లింగరాజ్ టెంపుల్ సింహద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి లోపల ప్రధానంగా హరిహరులు అంటే శివుడు, విష్ణు ఇద్దరు దర్శనమిస్తారు. ఈ దేవాలయం ప్రత్యేకత ఇదేని. ఇక్కడ శివుడు, విష్ణు ఇద్దరిని పూజలు జరిపిస్తారు. అందుకని ఈ దేవాలయానికి హరిహర క్షేత్రం అని, ఏకాంబర క్షేత్రం అని అంటారు.
హరిహర క్షేత్రం అంటే శివుడు విష్ణు ఇద్దరు కలిసి ఒకే క్షేత్రంలో నిలిచి ఉండడం వల్ల హరిహర క్షేత్రం అని. ఏకాంబర క్షేత్రం, ఏకాంబరం అంటే ఇక్కడ మామిడి చెట్టు అని అర్థం. మామిడి చెట్టు అని ఎందుకన్నా అంటే దీనికి ఒక ప్రత్యేక స్టోరీ ఉంది, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన ఛానల్ కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే, నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ లింగరాజ్ టెంపుల్ వల్లే ఈ ఓల్డ్ భువనేశ్వర్ కి సిటీ ఆఫ్ టెంపుల్స్ అని పేరు వచ్చింది. సో ఎందుకంటే భువనేశ్వర్ లో ఈ లింగరాజ్ టెంపుల్ ఉండడం వల్ల చాలా ఉప ఆలయాలు, నెక్స్ట్ చుట్టుపక్కలంతా చాలా దేవాలయాలు ఉన్నాయి. సో అందుకని ఈ భువనేశ్వర్ ని సిటీ ఆఫ్ టెంపుల్ అని పిలుస్తారు. ఈ లింగరాజ్ టెంపుల్ భారత పురావస్తు శాఖ అయినటువంటి ASI అయితే సంరక్షిస్తుంది. ఈ దేవాలయాన్ని 7వ శతాబ్దంలో మొదలుపెట్టి 11వ శతాబ్దంలో ముగించి శివుణ్ణి అయితే ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు చేశారు. తూర్పు కళింగ రాజులు దైవంగా కొలుచుకునే విష్ణుదేవుని కూడా ఇక్కడ పూజలు చేయడం వల్ల హరిహర క్షేత్రంగా నిలిచింది. ఇప్పుడు ఈ దేవాలయంలో ప్రధానంగా పాటించే సాంప్రదాయం అసలు విషయానికి వద్దాం. అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ నేను మెయిన్ గా చెప్పబోయేది ఏంటంటే ఈ వీడియోలో చప్పన్ భోగ్ గురించి అయితే చెప్పబోతున్నా. చప్పన్ భోగ్ అంటే ఏంటి, యాక్చువల్ గా చప్పన్ అంటే ఏంటి, దాని మొత్తాన్ని ఇప్పుడు క్లారిటీగా వివరిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చప్పన్ అంటే హిందీలో 56 అని అర్థం, అంటే 56. 56ని హిందీలో చప్పన్ అని అంటారు. ఈ 56 వంటకాల్ని వండి ఈ స్వామివారికి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేసి స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ఈ 56 సంఖ్య ఎందుకు పెట్టాలి? పెడితే 5, 10, 15 అలా పెట్టొచ్చుగా, కానీ ప్రత్యేకంగా ఈ 56 పెట్టడానికి రీజన్ ఏంటి, నెక్స్ట్ దీని గురించి మొత్తం అంతా తెలుసుకుందాం. చప్పన్ భోగ్ అనేది మన గోకులం నుంచి స్టార్ట్ అయింది. అంటే శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో నివసించేటప్పుడు గోకులంలో మొదలైన ఆచారమే ఇప్పటి వరకు పాటిస్తూ వస్తున్నారు. ఈ చప్పన్ భోగ్ అనే ఆచారాన్ని కేవలం ఈ లింగరాజ్ టెంపుల్లోనే కాకుండా బృందావనంలోను కూడా పాటిస్తూ ఉన్నారు. సో దీని గురించి ఏంటంటే క్లారిటీగా మాట్లాడుకుందాం. చప్పన్ భోగ్ అంటే 56 రకాల వంటకాలు. సో ప్రత్యేకంగా ఈ 56 వంటకాలే పెట్టడానికి రీజన్ ఏంటంటే, పూర్వం గోకులంలో శ్రీకృష్ణుడు చిన్నతనం ఉండి మొత్తం అంతా తన బాల్యం అంతా గోకులంలోనే కొనసాగించాడు. ఆ కొనసాగించిన సమయంలో గోకులంలో ప్రజలంతా గోవర్ధన్ గిరి పైన ఆధారపడి పశు సంపదలతోని అక్కడ పంటలు పండించుకుంటూ గోవర్ధన్ గిరి పైన వాళ్ళు ఆధారపడి వాళ్ళ జీవనం అయితే కొనసాగిస్తున్నారు. గోకులంలో ప్రతి ఏటా వాళ్ళు పాటించుకునే సాంప్రదాయం ఏంటంటే ఇంద్రునికి యజ్ఞం చేయాలని సిద్ధమయ్యేవారు. వారు ప్రతి సంవత్సరం వర్షదేవుడైన ఇంద్రునికి పూజలు చేసి పంటలు బాగా పండాలని కోరుకునేవారు. కానీ చిన్న బాలుడైన కృష్ణుడు వారిని ఆపి ఇలా చెప్పాడు, మనకి ఆహారం, పశువులకి ఆహారం అంతా గోవర్ధన్ గిరి వల్లే వస్తున్నాయి కదా, ఈ పర్వతం మనకు నిజమైన ఉపకారి కాబట్టి మనం ఇంద్రునికి కాకుండా గోవర్ధన గిరికి పూజించాలి అని చెప్పడంతో అప్పుడు గ్రామస్తులందరూ ఇంద్ర యజ్ఞం మానేసి గోవర్ధన పర్వతానికి పూజలు చేసి నైవేద్యం అర్పించారు. దీనివల్ల ఇంద్రుడు కోపగించి గోకులంపై ఘోర వర్షం కురిపించాడు. ఈ ఘోర వర్షం ఎన్ని రోజులు కురిపించాడంటే వరదలు గాలులతో సుమారు 7 రోజులు వరుసగా వర్షాలు కురిపించి గోకులంలో ఉన్న ప్రజలందరికీ అస్తవ్యస్తతగా మారి ఒక ప్రాబ్లం క్రియేట్ చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ ప్రజలందరినీ కాపాడాలనే ఒక ఉద్దేశంతో తన చిటికెన వేలుతో, అంటే చిన్న వేలుతో మొత్తం గోవర్ధనగిరిని లేపి 7 రోజుల పాటు ఆహారం తీసుకోకుండా ఏకదాటిగా 7 రోజులు వాళ్ళకి ఆ వర్షము గాలి నుంచి రక్షణ కల్పించి ఆ గోవర్ధన గిరి కింద ఆశ్రమం ఇచ్చారు. ఆ 7 రోజులు శ్రీకృష్ణుడు ఏది తినకపోయేసరికి ప్రతిరోజు శ్రీకృష్ణుడు రోజుకి 8 సార్లు భోజనం చేసేవారు. సో ఆ విధంగా 7 × 8 అంటే 56 అని నెంబర్ వచ్చింది. సో ప్రతిరోజు 8 వంటకాల్ని వాళ్ళు 8వ రోజు అంటే గోవర్ధన్ గిరి లిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ శ్రీకృష్ణుడు భోజనం మొదలు పెట్టిన 8వ రోజు మొత్తం ఈ 7 రోజులు భోజనం చెయ్యందంతా కలిపి మొత్తం 8 భోజనాల్ని 7 రోజులకు తగ్గట్టు మొత్తం 56 భోజనాల్ని వంటకాలుగా చేసి వారి భక్తిని శ్రీకృష్ణుడికి ఆ విధంగా అర్పితం చేశారు. సో అప్పటి నుంచి ఆ ఆచారం ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చి చప్పన్ భోగ్గా పిలువబడింది. సో ఆ చప్పన్ భోగ్ అనే ఆచారము అక్కడ గోకులంలో మొదలయ్యి ఇప్పుడు బృందావనము, ఇక్కడ నెక్స్ట్ పూరిలోను, మనకి లింగరాజ్ టెంపుల్లో ఇలా చాలా విధాలుగా శ్రీకృష్ణుడికి సంబంధించిన ఏ ఆచారం వచ్చినప్పటికీ ఈ ఆచారము ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఈ వీడియో మొదట్లో చెప్పా కదా, ఈ దేవాలయాన్ని ఏకాంబర క్షేత్రం అని ఎందుకు పిలిచారని అంటే శివుడు మామిడి చెట్టు కిందకు వచ్చి ఇక్కడ కొలువు తీరిన తర్వాత ఈ దేవాలయానికి ఏకాంబర క్షేత్రం అని పిలువబడింది. సో దీనికి కారణం ఏంటి, దీని స్థల పురాణం మొత్తం ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు పార్వతితో ఒక రోజు ఇలా అంటాడు, తనకు కాశీతో పాటు ఈ భువనేశ్వర ప్రదేశం కూడా చాలా బాగా నచ్చిందని. సో అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుందంటే పశువులను కాచే గొల్లబామగా ఇక్కడికి చేరింది. అప్పుడు కృతి వాస అనే ఇద్దరు రాక్షసులు అమ్మవారిని చూసి తనకు వివాహం ఆడాలని అమ్మవారిని వేధించడం మొదలు పెట్టారు. ఎన్నో తిరస్కరణల తర్వాత అమ్మవారు ఈ కృతి వాస అనే ఇద్దరు రాక్షసులను సంహరించింది. అప్పుడు పార్వతీదేవికి కలిగిన దాహాన్ని తీర్చడానికి, అమ్మవారి ఆగ్రహాన్ని అదుపు చేసేందుకు పరమేశ్వరుడు వచ్చి బిందుసాగర్ అనే సరస్సును సృష్టించి ఆ పక్కన ఉన్న మామిడి చెట్టు కింద సేద తీరారని ఈ పురాణ కథనాలు చెబుతున్నాయి. సో ఆ విధంగా అమ్మవారి తాపాన్ని తీర్చడానికి శివుడు బిందుసాగర్ అనే సరస్సును సృష్టించి ఈ మామిడి చెట్టు కింద కొలువు తీరారు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి ఏకాంబర క్షేత్రం అని పేరు వచ్చింది. చప్పన్ భోగ సాంప్రదాయానికి ఉన్న వివరణ అయితే ఇదేని. సో చప్పన్ భోగ్ అని మొత్తం అంతా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశా కదా. దీనికి ఇంకా ప్రత్యేకత ఏంటంటే అక్కడ భోగ మండపం అని ఒకటి ఉంటుంది. మనం దేవాలయం గర్భగుడిలోకి సింహద్వారం నుంచి ఎంటర్ అయ్యాక మొదటగా మనకు భోగ మండపం కనిపిస్తుంది. సో దాంట్లోనే అక్కడ స్వామివారికి మొత్తం అంతా ఈ చప్పన్ భోగ ఆచారంగా పిలువబడే మొత్తం అన్ని 56 రకాల వంటకాల్ని అక్కడ నైవేద్యంగా పెడతారు. ఈ నైవేద్యం పెట్టేటప్పుడు ప్రత్యేకత ఏంటంటే ప్రసాదాన్ని అర్పించేటప్పుడు వీళ్ళ ఆచారం ఏంటంటే ఈ భోగ మండపం నుంచి మొత్తం నేరుగా గర్భగుడిలోకి నీళ్ళ దారగా అంటే నీళ్ళను తీసుకొని ఒక దారగా పోస్తారు. ఆ దారని భక్తులు అటు ఇటు వైపు దాటకుండా ఒక స్ట్రైట్ గా దారగా పోసి అది ఆరిన తర్వాత స్వామివారికి ప్రసాదాన్ని నైవేద్యంగా అర్పిస్తారు. అంతేకాకుండా ఈ ప్రసాదానికి చాలా కట్టుబాట్లు ఉన్నాయి. దీనికి కొత్త కుండల్లోనే ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారు. అంతేకాకుండా వీటిని ప్రతిదీ చేతులతోనే మేకింగ్ ఉంటది. ఎలాంటి మిషనరీ, నెక్స్ట్ గ్యాస్ ఎలాంటిది యూజ్ చేయరు. కట్టెల పొయ్యి పైన ఈ ప్రసాదాన్ని ఉడికించి స్వామివారికి అయితే నైవేద్యంగా పెడతారు.
ఈ ప్రసాదంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ దేవునికి కాకుండా సూర్యదేవునికి అర్పిస్తారు. ఫస్ట్ సూర్యదేవునికి అర్పించిన తర్వాత ఆ సూర్యకిరణాలు మళ్ళీ ఈ ప్రసాదం పైన పడకుండా మళ్ళీ కొత్తగా ప్రసాదాన్ని వండి మళ్ళీ స్వామివారికి అర్పిస్తారు. ఆ ప్రసాదాన్ని గర్భగుడిలోకి తీసుకువెళ్ళేటప్పుడు సూర్యకిరణాలు పడకుండా చాలా జాగ్రత్త పడతారు. స్వామివారికి అర్పించిన ఈ చప్పన్ భోగ ప్రసాదాన్ని భక్తులందరికీ పంచి పెడతారు. సో ఎప్పుడైనా మీరు వెళ్ళేటట్లయితే గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా దర్శనం కంప్లీట్ చేసి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదాన్ని కూడా ఇస్తూ ఉంటారు. సో తప్పకుండా ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంటుంది.
ఒరిస్సాలో ఒక కెప్ట్ సీక్రెట్ గా మిగిలిపోయిన టెంపుల్ ఇది. లోపల ఈ టెంపుల్ ఎన్విరాన్మెంట్ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ దేవాలయం జగన్నాథ పూరి ఆలయం నుంచి 56 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూరి జగన్నాథ ఆలయం విజిట్ చేసిన తర్వాత ఈ టెంపుల్ ని డెఫినెట్ గా విజిట్ చేయండి. ఈ టెంపుల్స్ కి ఎలా రీచ్ అవ్వాలి, దీని బడ్జెట్ డీటెయిల్స్ అన్ని బ్రేక్ డౌన్ చేసి నా ఛానల్లో ఒక్కొక్కటిగా వీడియోస్ అన్ని చేసి పెట్టుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.